ధర్మాన్ని కాపాడే విధంగా మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఎన్నో విప్లవాత్మక మార్పులు తీసుకొస్తూ గతంలో ఆరో వార్డు సంబంధించి రమేష్ గాంధీ గారు చనిపోవటం వల్ల మరి అదేవిధంగా అదే కులానికి సంబంధించి వైశాఖ సంబంధించి గుంటూరు నగరంలో ఎవరు ఎన్ని చెప్పినా ఎవరు ఎన్ని అన్నా వైశాఖ సంబంధించి మన ఆత్మకూరు నాగేశ్వరరావు గారికి ఈరోజు టికెట్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ప్రజలందరూ కూడా మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు రాష్ట్రంలో చేస్తున్న పనులకు సంబంధించి విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చి ఆ మార్పులు అనుగుణంగా రాబోయే తరాలకు పునాదులు వేసుకుంటూ ముందుకు సాగుతున్న మన ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో ఈరోజు గుంటూరు నగరం నగరంలో ఉన్న వైశ్యాస్ అందరూ కూడా కలిసి మన ఈ వ్యక్తిని ప్రబలం చేయండి, మేమందరూ గెలిపిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా గుంటూరు నగరంలో మన గిరి గారి ఆధ్వర్యంలో కానివ్వండి, ముస్తఫా గారి ఆధ్వర్యంలో కానివ్వండి, అప్పిరెడ్డి గారి ఆధ్వర్యంలో కానివ్వండి, మన మేయర్ మనోహర్ నాయుడు గారి ఆధ్వర్యంలో కానివ్వండి, అందరూ కలిసికట్టుగా గుంటూరు నగరంలో ఏ నగరంలో లేని విధంగా ఈ నగరంలో సంబంధించి అందరూ ఒకే మాట ఒకే బాటగా మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆదేశాల అనుగుణంగా మనం పనిచేసుకుంటూ ముందుకు వెళ్తూ, అదేవిధంగా ఈరోజు గుంటూరు నగరంలో ఆరో వార్డులో ప్రతి ఒక్కరు కూడా అయ్యా మీకు మేము ఓటేస్తాం అయ్యా అంటున్నారు. ఎందుకంటున్నారంటే మమ్మల్ని చూసి కాదు, మన ముఖ్యమంత్రి జగన్మోహన్ గారు చేసే పనుల విధానాన్ని బట్టి మరి ఈరోజు అందరూ కూడా స్వాగతం పలుకుతున్నారు. మరి భగవంతుడి దయవలన మంచి మెజార్టీతో గెలుస్తారని అనేది తప్పకుండా తెలియజేస్తూ, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండాలి. ఎందుకు అండగా ఉండాలని చెప్తే మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు చేస్తున్న ఎన్ని ఆర్థిక ఇబ్బంది ఉన్నా కూడా మరి గుండెలో బాధ పెట్టుకొని గతంలో ప్రజలకు ఏం వాగ్దానం చేశారో ఆ వాగ్దానం అనుగుణంగా ఈ రోజు పనిచేస్తున్నారు. కానీ కొంతమంది తెలిసి తెలియక మైండ్ చెడిపోయి ఎన్నో రకరకాల మాటలు అన్నా కూడా ఆయన ఇవన్నీ, ఎందుకంటే ఒక ఏనుగు పోతూ ఉంటుంది, కుక్కలు అరుస్తూ ఉంటాయి, మొరితే మొరగని ఏనుగు ఏం కాదు. కాబట్టి అదేవిధంగా ఈరోజు ఇప్పుడు మార్పులు చేస్తూ చేస్తుంది కాబట్టి ప్రతి ఒక్క నియోజకవర్గంలో కానీ ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీ అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండవలసిందిగా ప్రతి ఒక్కరిని కూడా రెండు చేతులు జోడించి తెలియజేస్తూ ఉన్నా.
లో అనూహ్యంగా మద్ద మన భారత రమేష్ గాంధీ గారి అకాల మరణంతో అనూహ్యంగా వచ్చిన ఈ ఎన్నిక ఊహించింది కాదు.
ఆ టెన్షన్లో మర్చిపోయాను, సారీ.
రమేష్ గాంధీ గారు నలభై సంవత్సరాలుగా ఎంతో ప్రజాసేవ చేస్తూ ఆయన ఒకే ఒక్క పదవిలోకి వచ్చి అకాల మృత్యు మృత మృతదేవునికి వెళ్ళడం జరిగింది. దాని నిమిత్తం ముప్పై రెండు సంవత్సరాలుగా ఆయనకి నేను శిష్యుడిగా రాజకీయ అరంగేటం అంటే రాజకీయ అరంగేటం లేదు, కానీ ఆయన భావాలు అనుభవాలు పంచుకుంటూ ఆయన యొక్క శిష్యుడిగా నేను ప్రజా జీవితంలో పదవులు లేకుండా ఇప్పటి వరకు దేవస్థానాలు, సేవా కార్యక్రమాలు సంఘాల్లో చేస్తూ ఉన్నాను. నేను అనూహ్యంగా రమేష్ గాంధీ గారి యొక్క ఆశయాలను పూరించాలంటే ఎవరు ఎవరు అని మన ముస్తఫా గారు, మద్దాలి గిరిధర్ గారు, అప్పిరెడ్డి గారు, మన మేయర్ గారు, వెంకటరమణ గారు తదితర పెద్దలందరూ కూడా ఆయనతో అనుబంధం ఉన్నటువంటి వ్యక్తి అయితేనే ఆయన భావాల్ని పూర్తి చేస్తాడు అనే ఉద్దేశంతో నన్ను ఎంపిక చేయడం జరిగింది. నేను గత ముప్పై ఐదు సంవత్సరాలుగా ఈ ఆరో డివిజన్లో ప్రజలతో సత్సంబంధాలు కలిగి ఉన్నాను. ఇక్కడ సమస్యలు ఏంటో, ఏం చెయ్యాలో, ఏమి నివారించాలో ఇవన్నీ నాకు అవగాహన ఉంది. మీ అందరి సహకారంతో నన్ను గెలిపిస్తే మన పాదర్తి రమేష్ గాంధీ గారి యొక్క లోటుని నేను పూరిస్తానని మీరందరికీ ప్రజల సమక్షంగా మన నన్ను నమ్మిన నా నా నాయకుల సమక్షంలో నేను మీ అందరికీ మాట ఇస్తున్నాను. ఈ కార్పొరేషన్లో ఆరో వార్డు అనేది గుంటూరు సిటీలోనే అద్భుతమైన ఆదాయాల్ని సమకూరుస్తూ ఉంటుంది కార్పొరేషన్కి. కానీ అనివార్య కారణాల వల్ల ఇంతకుముందు గత ప్రభుత్వాల నిర్వీర్యం కారణంగా కొంత వెనుకబాటుకు గురైంది. ఈ రెండు సంవత్సరాల కాలంలో ఎంతవరకు చేయాలో జరుగుతూ ఉంది కార్యక్రమం. మున్సిపల్ ఎన్నికలు లేకపోవడం, రీసెంట్గానే జరగడం, ఆయన మనకి అందని తీరాలకు వెళ్ళిపోవడం, రమేష్ గాంధీ గారు ఎన్నో కలలు కన్నాడు. ఒక విధంగా చెప్పాలంటే ఆరో డివిజన్ని దత్తత తీసుకున్నాడు. గుంటూరు నగరానికి రెండున్నర సంవత్సరాలకు మేయర్గా అనౌన్స్ అయినా ఆయన ఆరో డివిజన్ని దత్తత తీసుకొని నేను డెవలప్ చేస్తానని మాట ఇచ్చాడు. ఆయన ఏ ఆశయంతో చేశాడో ఆ ఆశయాన్ని నేను పూర్తి చేస్తానని మీ అందరి సాక్షిగా ముస్తఫా గారి సహాయ సహకారంతో, మద్దాలి గిరిధర్ గారి సహాయ సహకారంతో, మేయర్ గారి యొక్క సహకారంతో, తోటి కార్పొరేటర్ల యొక్క సహకారం తీసుకొని నాకు రాజకీయాల్లో అనుభవం తక్కువైనా నేను నేర్చుకుంటాను, స్కూల్లో విద్యార్థిలాగా నేర్చుకొని ఏం పని చేయాలి, ప్రజలకు ఎలా మెప్పు పొందాలి, మన ప్ర మనల్ని నమ్మిన నాయకులకి ఏమి ఇవ్వాలి, మన ప్రభుత్వానికి మంచి పేరు వచ్చే విధంగా ఎలా పరి ఎలా ఎలా బిహేవ్ చేయాలనేది నేను చేసి చూపించి ఒక యువకుడైన మంచి వ్యక్తి, రాజకీయాలతో సంబంధం లేని వ్యక్తికి గుర్తించి ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ఆరో కార్పొరేషన్ వార్డుకి సంబంధించి ప్రజలకు నేను చక్కగా నాకు శక్తివంత శక్తి ఉన్నంత వరకు అందుబాటులో ఉంటూ దైవుని యొక్క సహకారంతో మిత్రులు, ఎమ్మెల్యేలు, నాయకులందరినీ కలుపుకొని మీరందరూ నాకు ఓటు వేసినా వేయకపోయినా చేస్తాను, కానీ ఓటు వేసి అఖండమైన మెజారిటీతో అఖండమైన మెజారిటీతో ఫ్యాన్ గుర్తుకి గో ఓటు వేసి నన్ను గెలిపించవలసిందిగా వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థిగా, ఆరో డివిజన్ పార్టీ అభ్యర్థిగా మీ అందరినీ కోరుతున్నాను. ధన్యవాదాలు. జై జగ, జై మనోహర్. అందరు కూడా మా డిప్యూటీ మేయర్ గారు కూడా ఉన్నారు. వీరితో నాకు ఒక రోజు పరిచయంలోనే నీకు ఏ పనైనా చేస్తాను నువ్వు నువ్వు అని చెప్పేసి డైమండ్ బాబు గారు అభివృద్ధిని చూపిస్తానని తెలియజేస్తున్నాను. జై హింద్.
పెద్దలు, సోదరులు, కీర్తిశేషులు రమేష్ గాంధీ గారి మరి అకాల మృతితో మరి అనివార్యంగా ఈరోజు ఆరో వార్డులో మళ్ళా ఎన్నిక రావడం, మరి ముఖ్యంగా అన్నీ ఆలోచించి మరి రమేష్ గాంధీ గారితో మరి ఇప్పటిదాకా నడిచి ఆయన రాజకీయ జీవితంలో ఆయన పక్కనే ఉండి ఆయన శిష్యుడిగా పేరొందిన మరి ఆత్మకూరి నాగేశ్వరరావు గారిని మరి మా అందరి సమక్షం పెద్దలందరూ కూడా మరి ఏకదాటిపై ముస్తఫా గారు కానీ, అప్పిరెడ్డి గారు కానీ, అలాగే ఎంపీ గారు మోపిదేవి గారు, మన మేయర్ గారు కానీ, డిప్యూటీ మేయర్ గారు అందరూ కూడా ఏకగ్రీవంగా ఈరోజు నాగేశ్వరరావు పేరుని, ఆత్మకూరు నాగేశ్వరరావు పేరుని అనౌన్స్ చేయడం జరిగింది. మరి ముఖ్యంగా మరి ఇక్కడే ముప్పై సంవత్సరాలు నివసించిన వ్యక్తి ఆత్మకూరు నాగేశ్వరరావు మరి ఎంతో సత్సంబంధాలు ఈ వార్డులో నెలకొంటాం. మరి ముఖ్యంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మరి కార్యక్రమాలు ఈ రెండేళ్లలో తీసుకున్న కార్యక్రమాలతో మరి ముగ్గుడే ఈరోజు తను పోటీ చేయడానికి మేము అడిగినప్పుడు ముందు సంశయించిన తర్వాత ఒప్పుకొని ఈరోజు పోటీ బరిలో నిలవడం, మరి తప్పకుండా ఈ వార్డుని అభివృద్ధి చేసుకునే కార్యక్రమం కానివ్వండి, మనం చూస్తూ ఉన్నాం. మరి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఒక అభివృద్ధి కార్యక్రమం లేకపోవడం మూలంగా మరి గుంటూరులో ఉన్న రోడ్లు కానివ్వండి అన్నీ కూడా అస్తవ్యస్తమైన పరిస్థితి ఏర్పడడం మనం కళ్ళారా చూసాం. మరి ఇప్పుడే ఈ ఒకటిన్నర సంవత్సరంలోనే మరి కార్యక్రమాలన్నీ కూడా రోడ్లు వేసే కార్యక్రమాలు కానీ, డ్రైన్ల కార్యక్రమాలు కానివ్వండి, మరి అన్నీ కూడా మళ్ళీ మొదలు పెట్టుకొని ఈరోజు మరి గుంటూరు నగరంలో మరి రోడ్ల విస్తరణ కానీ అన్ని కార్యక్రమాలు కూడా మేమందరం కూడా ముందుకు తీసుకెళ్తా ఉన్నాము. మరి ఈరోజు ప్రజల దగ్గర నుండి కూడా మాకు ఇంకా ఒక సపోర్టు, ఒక మోరల్ సపోర్టు మొన్న ఎలక్షన్లో మంచి మోరల్ సపోర్ట్ చేయడం, మరి యాభై ఆరు వార్డు యాభై ఏడు వార్డులకు గాను మొన్న నలభై ఆరు వార్డులు మాకు కైవసం చేయడం, మరి అలాగే ఈరోజు అనివార్యంగా ఈ బై ఎలక్షన్ రావడం మూలంగా మరి ఈరోజు మళ్ళా ఎన్నికలకు వెళ్ళడం జరుగుతోంది. తప్పకుండా మీ అందరి ఆశీస్సులు ఆశీర్వాదాలు ఉండి మరి గుంటూరు నగరాన్ని మరింతగా అభివృద్ధి చేసుకునే క్రమంలో మరి జగన్మోహన్ రెడ్డి గారి కాంక్షని మరి తీర్చే కార్యక్రమం మరి మీ అందరి ఆశీస్సులతో ఈరోజు ఆత్మకూరు నాగేశ్వరరావు గారిని ఫ్యాన్ గుర్తుకు ఓటేసి గెలిపించవలసిందిగా మీ అందరినీ కూడా నేను ప్రార్థిస్తా ఉన్నాను.
ఈరోజు గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలోని ఆరో డివిజన్ సంబంధించి బై ఎలక్షన్ వచ్చినటువంటి పరిస్థితి. మరి స్వర్గీయ పెద్దలు గౌరవనీయులు నగర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మరి రమేష్ గాంధీ గారు అకాల మరణం చెందడం వలన ఈరోజు గుంటూరు నగరంలో ఆరవ డివిజన్లో బై ఎలక్షన్ వచ్చింది. కాబట్టి మరి ఏదైతే మొదటి నుంచి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కానీ పార్టీ జెండా పట్టుకొని మరి రమేష్ గాంధీ అన్నంబట్టి మొదటి నుంచి ఆయనతో పాటు కలిసి పనిచేసినటువంటి మరి ఆతుకు ఆత్మకూరి నాగేశ్వరరావు గారిని ఈరోజు మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మరి పెద్దలు గౌరవనీయులు మరి ముస్తఫా గారు మరి బలపరచడం కూడా జరిగినటువంటి పరిస్థితి. మరి ఏదైతే ఈ ప్రాంత అభివృద్ధి కోసం, ఈ ప్రాంత ప్రజల యొక్క శ్రేయస్సు కోసం, ఈ ప్రాంతంలో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆశయాలు నెరవేరటం కోసం ఏదైతే రమేష్ గాంధీ గారు గతంలో పనిచేశారో వారి యొక్క ఆశయాలకు అనుగుణంగా, వారి యొక్క ఆలోచనలకు అనుగుణంగా మరి సోదరుడు ఆత్మకూరు నాగేశ్వరరావు కూడా అదే తరహాలో పనిచేస్తారు అని చెప్పేసి కూడా మరి తెలియజేస్తూ ఉంటా ఉన్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఎప్పుడు ఏ ఎన్నికలు పెట్టినా, ఏ రోజు ఏ ఎన్నికల్లోకి వెళ్ళినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎవరైనా సరే తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలవపోతున్నాడు అనడానికి నిదర్శనం మొన్న జరిగినటువంటి బద్వేలు ఎన్నికలేనని చెప్పేసి కూడా నేను చెబుతా ఉన్నా. ఎందుకంటే మనం ఈ రాష్ట్రంలో, అదేవిధంగా పక్కన ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో రెండు బై ఎలక్షన్లు జరిగినటువంటి పరిస్థితి. అక్కడ హుజూరాబాద్, ఇక్కడ బద్వేలు ఎలక్షన్, రెండు ఎలక్షన్లు జరిగినాయి. కానీ అక్కడ హుజూరాబాద్లో అధికార తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీ, కేసీఆర్ గారి పార్టీ ఇరవై మూడు వేల మెజార్టీ తేడాతో మరి ఓడిపోయి అక్కడ ఉన్నటువంటి బీజేపీ పార్టీ గెలిచేటువంటి పరిస్థితి. మరి ఈ రాష్ట్రంలో అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి నేతృత్వంలో ఈ రాష్ట్రంలో అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు కొనసాగటం వల్ల సుమారు తొంభై వేల పైచిలకు మెజార్టీతో ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలిచారు. గెలిచి చూపించినటువంటి పరిస్థితి ఈ రాష్ట్ర ప్రజలని చెప్పేసి కూడా నేను చెప్తా ఉన్నా. ఈ రాష్ట్రంలో ఏ ఎన్నికలు పెట్టినా సరే, ఇప్పుడు జరిగినటువంటి బై ఎలక్షన్లో కావచ్చు, ఇప్పుడు జరుగుతున్నటువంటి ఏ ఎన్నికల్లో పంచాయతీ ఎన్నికలు కావచ్చు, ఎంపీటీసీ ఎన్నికలు కావచ్చు, జెడ్పీటీసీ ఎన్నికలు కావచ్చు, కౌన్సిలర్ కార్పొరేటర్ ఎన్నికలు కావచ్చు, ఏ ఎన్నికలలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎవరు నిలబడినా కూడా తప్పకుండా అఖండమైన మెజార్టీతో గెలవబోతాడని చెప్పి చెప్తా ఉన్నాం. అదేవిధంగా ఈ నియోజకవర్గ శాసనసభ్యుడు ముస్తఫా గారి యొక్క సారథ్యంలో, వారి నాయకత్వంలో, వారి ఆధ్వర్యంలో తప్పకుండా మేమందరం, నేను కానీ, గిరిగారు కానీ, అదేవిధంగా డైమండ్ బాబు గారు కానీ, అదేవిధంగా మా సజిలా గారు కానీ, మేమందరం కూడా వారి నాయకత్వంలో పనిచేసి ఏదైతే వారి అభ్యర్థిని ప్రకటించారో, ఏదైతే ఆత్మకూరు నాగేశ్వరరావు గారు అఖండమైనటువంటి మెజార్టీతో గెలిపిస్తాము, మా కార్పొరేషన్ తీసుకుపోదాం అనేటువంటి మాటని ఒక్కడి నుంచి గట్టిగా చెబుతా ఉన్నాం. తప్పకుండా ఈ ప్రాంత అభివృద్ధి కోసం, ఈ ప్రాంత శ్రేయస్సు కోసం తప్పకుండా మీరందరూ కూడా ఆత్మకూరు నాగేశ్వరరావుని అత్యధికమైన మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి కూడా తెలియజేసుకుంటా ఉన్నాను.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరవ డివిజన్ అభ్యర్థిగా మాకు అత్యంత ఆప్తులు దివంగత నేత మా అందరి ప్రీత ప్రీతమ నాయకులు రమేష్ గాంధీ గారు అకాల మరణం చెందటం, ఆయన మరణించిన తర్వాత ఆయనని ఆరో వార్డు ప్రజలు ఏ విధంగా అయితే ఆదరించి ఆయనని ఏ రకంగా అయితే చూడాలని అనుకున్నారో అవి జరగకపోవటం, అటువంటి ఆలోచనల్ని లక్ష్యాలన్నింటినీ కూడా రమేష్ గాంధీ గారి యొక్క రాజకీయ వారసుడిగా ఈ ఆరో డివిజన్ పట్ల పూర్తి అవగాహన ఉన్నటువంటి వ్యక్తిగా ఆత్మకూరి నాగేశ్వరరావు గారిని బలపరచటం, ఆయన ఏదైతే గతంలో చెప్పున్నాడో అటువంటి ఆలోచనలన్నింటినీ కూడా ముందుకు తీసుకెళ్లేటువంటి సమర్థవంతమైన వ్యక్తి అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతోటి, అదేవిధంగా మహమ్మద్ ముస్తాఫా గారి ఆశీస్సులతోటి, మద్దాలి గిరి గారి ఆశీస్సులతోటి, మేయర్ గారి ఆశీస్సులతోటి, గుంటూరు నగరంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరి ఆశీస్సులతోటి బలపరిచినటువంటి ఈ అభ్యర్థిని రమేష్ గాంధీ గారికి ఘనమైన నివాళి. మనం అంతకు మించినటువంటి గుంటూరు నగరంలో ఒక బలమైనటువంటి ఒక మెజార్టీతోటి గెలిపించడానికి ఆరో డివిజన్ ప్రజలు సిద్ధంగా ఉన్నారంటానికి ఈరోజు జరుగుతున్నటువంటి నామినేషన్ కార్యక్రమం ఒక నిదర్శనం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. రాబో రోజుల్లో ఆరో డివిజన్ని అత్యంతమైనటువంటి ఆర్థిక పరంగా ఏ విధంగా అయితే గతంలో మన ఆత్మకూరు నాగేశ్వరరావు గారు చెప్పాడో దానికి మించి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక సమస్యలు కావచ్చు, వ్యాపారస్తుల సమస్యలు కావచ్చు, ప్రజల సమస్యలు కావచ్చు, ఎక్కడా కూడా లోపం లేకుండా అతని యొక్క నాయకత్వంలో ఈ డివిజన్లో మేమందరం కూడా కలిసి అతనికి పూర్తిగా సహకరించడానికి ఆరవ డివిజన్ని మరింత అభివృద్ధి పదంలో రమేష్ గాంధీ గారికి ఘనమైన నివాళులు అర్పించే విధంగా మేము అందరం కూడా సహకరిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఆరవ డివిజన్ ప్రజలకి మరి ముఖ్యంగా మా వైఎస్